Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే recipe easy and tasty pan fish fry and Tamarin rasam. ఇప్పుడు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, సాల్ట్, కారం. ఇప్పుడు సాల్ట్తో శుభ్రంగా ఫిష్ని కడుక్కోవాలి. ఇప్పుడు ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకున్న చేపల్లో కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, సాల్ట్ని యాడ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఇలా ఫిష్ని వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫిష్ని వెనక వైపు తిప్పుకోవాలి. మనం చేసేది ఫిష్ పాన్ ఫ్రై కాబట్టి ప్లేట్లో టిష్యూస్ వేయనవసరం లేదు. ఇలా ఒక ప్లేట్లో తీసుకోవాలి. మనకి ఎంతో easy and tasty fish pan fry ready అయిపోయింది. ఇప్పుడు రసం కోసం ఇంగ్రీడియంట్స్ పోపులు, టమాటా, చింతపండు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె తీసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు వేగిన తరువాత ఇందులో ఎండుమిర్చిని వేసుకోవాలి. తరువాత పోపులను కూడా యాడ్ చేసుకోవాలి.
ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి వేగిన తరువాత ఇందులో టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి ఇలా ఉడికిన తరువాత ఇందులో చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని రసంకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులో కారం, సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక అర స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇందులో మనం చింతపండు రసంకి బదులుగా డైరెక్ట్గా చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇలా బాగా మరగనివ్వాలి. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీ అండ్ ఈజీగా ఉండే రసం రెడీ అయిపోయింది. రసంకి కాంబినేషన్గా ఫిష్ ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.